ఏ జీతం మీద ఏమొస్తుందిరా, గందుకే మళ్ళా పార్ట్ టైం జాబ్ చేస్తున్నా. పొద్దుగాల జాబ్ చూసుకుంటా, పొద్దుముకి ఇంట్లో దుకాణం నడిపిస్తా, సాయంత్రంకెళ్ళి వరకు దందా మంచిగా అవుతుంది. బట్టల దుకాణం పెట్టినాం గానీ పెద్ద గిరాకీ వస్తలేదురా. గందుకే మా ఓనికి స్టేషనరీ షాప్ పెట్టించిన, అట్లా కొంత నయం ఉంది. గిట్లుంటారు చాలా మంది. సేమ్ గీన సుత గదే తొవ్వల పోయిండుల్లా. కాకుంటే.
ముఖానికి దస్తి, ముంగట బ్యాగు, తెరిచి చూస్తే గంజాయి. ఒరిస్సాకెళ్ళి తెప్పించి పట్నంలో సప్లై చేస్తున్నాడట పనిమంతుడు. సికింద్రాబాద్ ఏరియాల మిత్తిల దందా చేస్తాడట. మారు బేరం కింద గంజాయి అమ్ముడు పెట్టిండు. ఫోన్లల్లా ఆర్డర్ తీసుకునుడు, సీక్రెట్ గా సప్లై చేసుడు. పొద్దుగాల సుత కస్టమర్లకు ఇస్తానికి బుల్లెట్ బండి ఎక్కి డుగ్గు డుగ్గుమని వస్తుంటే గుప్పున గంజాయి ఆసన వచ్చి 4.5 కిలోల మాలు పట్టేసిండ్రు. ఇగివి ఎండి బిస్కెట్లు. మహారాష్ట్రకెళ్ళి జార్ఖండ్ పట్టుకపోతుంటే నడిమిట్ల ఒరిస్సాల పోలీసులు దొరకబట్టిండ్రు. మొత్తం 110 కిలోల ఎండి, 1,10,00,000 ఇలువనట. గీ కార్ల సీటు కింద సీక్రెట్ అర తయారు చేసిండు ముద్దుగా. గింత తిప్పలెందుకంటారా? ట్యాక్స్ తప్పించుకుంటానికి. ఎండి మీద నూటికి 3 రూపాయల పన్ను పడుతుంది మళ్ళా. అంటే 3,30,000 మిగిలించుకునే ఇకమతు. ఏ సినిమాల సీన్ కాపీ చేసిండ్రో గాని ఉత్తగానే దొరికిపోయిండ్రబ్బా.